Hello guys, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు DSK Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మేము ఇప్పుడు వచ్చి తిరుపతి ప్రయాణం అయితే అవుతున్నాం అనమాట. పెద్ద తిరుపతి స్వామివారి యొక్క దర్శనానికి. ఈరోజు డేట్ వచ్చేపాటికి 22, అదేవిధంగా ఆదివారం. ఇప్పుడు టైం 6:30 అయితే అవుతూ ఉంది. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాల్లో మేము ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాం. ప్రస్తుతానికి మనం ఎర్టిగా కారులో అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. మా జర్నీని మీరు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. బాగుంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలపండి. మేము ప్రస్తుతానికి ఎవరెవరు బ్యాచ్ వెళ్తున్నాం అంటే అవండి మా బామ్మద్ది, మేము, ఇంకో మా సైన్యం, పిల్లల సైన్యం, ఇంకోండి సాత్విగాడు.
హాయ్ చెప్పు, యూట్యూబ్లో చూస్తావు కదా.
సాత్వి హాయ్ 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 చెప్పు. సాత్విగాడు, ఇంకా మా అమ్మ, మా అబ్బాయిని మీరు ఇంకా పరిచయం చేయలేదు. ముందు ముందు పూర్తిగా ఫుల్ ఫెడ్జ్డ్గా మా అబ్బాయిని పరిచయం చేస్తాను మీకు. ప్రస్తుతానికి మా అబ్బాయి, అదేవిధంగా మా చెల్లెలు అంటే పండు వాళ్ళ వైఫ్, వాళ్ళ అమ్మాయి పర్ణికాను, మా అత్తయ్య గారు, మేమందరం అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఫెర్రీలో అయితే ఉన్నాము. ఫెర్రీ నుండి అయితే బయలుదేరుతున్నాం.
అక్కడ పెట్టేసి లేదు సరిపోతుంది.
ఓ బాగానే కూర్చున్నారు ఇద్దరు, అక్క తమ్ముళ్ళు ఇద్దరు. ఏ నా చెయ్య,
ఒరే ఓసే
వామ్మో నా చెయ్యేసేస్తుంది ఇప్పుడు.
నొక్కుపోయిందా?
చిన్న ప్లేస్
దావే బుడమ్మా.
అదే ఆగు, ఇంకా ఫోన్ కావాలి నాకు. నీ ఫోన్ ఇవ్వు.
ఏ దీనికా
ఈ వాచి ఏది?
బాయ్ బాయ్.
వాచి ఏమైంది?
యాక్చువల్లీ తీసుకోలేదు
బ్యాక్ కెమెరా అయిందేనా?
బాయ్ సాతి.
ఆయన వీడియో
బాస్ కమాన్. జాగ్రత్త.
సరే అండి,
గోవిందా గోవిందా, అందరూ ఒకసారి గోవిందా.
గోవిందా.
గోవింద.
బయలుదేరిపోయాం. ప్రస్తుతానికి మా ఇంటి దగ్గర నుండి బయలుదేరామన్నమాట. దారిలో మంచి మంచి వ్యూస్ అట్లా మాట్లాడుకుంటూ సరదాగా వెళ్దాం.
Tirupati ప్రయాణం అవుతూ మధ్యలో మన విజయవాడలో కనకదుర్గ అమ్మవారి యొక్క దర్శనం కూడా చేసుకొని, కొండ కింద అమ్మవారు ఉంటారు కదా, అక్కడ దర్శనం చేసుకొని అమ్మవారికి నమస్కరించుకొని, అమ్మ మేము తిరుపతి ప్రయాణం అవుతున్నాం, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేటట్టు చూడమ్మా అని చెప్పేసి అమ్మవారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలుపెట్టాం.
అగో జేజీ గోవిందా జై
మా వాళ్ళందరికీ టీలు పిచ్చి ఎక్కువండి. టీలు లేకపోతే అసలు మనిషి అల్లాడిపోతారనమాట మనుషులు. మందు బాబులు మందు లేకపోతే ఎట్లా అల్లాడిపోతారో టీ బాబులకు కూడా టీ లేకపోతే అట్లాగే అనిపిస్తుంది అని చెప్పేసి నేను అందరినీ కొంతమందిని చూడంగానే అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మేము మా వాళ్ళందరికీ టీలు ఇప్పించేసి టీలు తాగేసి అందరూ కొన్ని స్నాక్స్ తీసుకొని అక్కడ నుండి మళ్ళీ బయలుదేరాం.
Tanguturu toll gate toll plaza పైన స్కై వ్యూ అని చెప్పేసి హోటల్ ఉంది కదా, మీ అందరికీ కూడా తెలుసు. ఈ లోకల్లో ఉండేటువంటి వాళ్ళకైతే ఇంకా బాగా పరిచయం. ఎప్పుడూ కూడా ఇటు వస్తూ జర్నీ చేస్తూ ఉంటా కానీ ఎప్పుడూ కూడా పైన ఏమీ తినలేదన్నమాట. సరదాగా పైకి వెళ్ళి అట్లాగో మేము టిఫిన్ చేయలేదు, ఆ టిఫిన్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది ఏంటి ఇవన్నీ కూడా చూద్దాం. పైకి వెళ్ళి ఆ వ్యూని కూడా ఎంజాయ్ చేద్దాం.
Massage, cloth showroom, chocolate, ice cream shop, everything available here.
Cloth showroom, chocolate. ఆహాహా, ఓకే, బాగుంది. ఇదే మేము ఫస్ట్ టైం రావటం, ఎప్పుడు చూడటమే తప్ప హైవేలో వెళ్తూ బాగుంది. ఎప్పుడే చూస్తున్నా, చాలా బాగుంది.
హోటల్ వ్యూ అంతా కూడా చూశారు కదా, నాకైతే ప్లెజెంట్గా చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం అనమాట రావటం ఇక్కడికి. అదేనో మీకు ప్రైజెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, కొంచెం పాస్ చేసుకొని చూసుకోవచ్చు. అది పర్లేదు అనిపించింది నాకు ప్రైజెస్ అయితే. నేనైతే పొంగలి విత్ సాంబార్ అయితే చెప్పాను అనమాట. చాలా బాగా నచ్చింది పొంగలి. చట్నీస్ ఒక 3 రకాల చట్నీస్ ఇచ్చారు. సాంబార్ వేసుకుని దాంట్లో హాయిగా ప్రశాంతంగా సాంబారు విత్ పొంగలి తినేసి మా వాళ్ళందరూ రకరకాలవన్నీ ఆర్డర్ ఇచ్చారు. అవన్నీ కూడా తినేసి అక్కడ వినాయకుడికి దండం పెట్టుకొని మళ్ళీ బయలుదేరాం. బయలుదేరిన తర్వాత మా వాళ్ళ రచ్చ రచ్చ మీరు చూడండి. పిల్లలతో ప్రయాణం ఎలా ఉంటుందో అర్థమైపోయింది నాకు. ఈ తిరుపతి ప్రయాణం చేసేపాటికి పిల్లలందరితోనూ మామూలుగా కాదు, రచ్చరచ్చ అయితే చేశారు. ఆ రచ్చరచ్చని, ఆ అల్లరిని అందరూ కూడా చూస్తూ ఆ పక్కన నవ్వుకుంటూ సరదాగా సరదాగా అలా అలా ఈ ప్రయాణం అయితే తిరుపతి వరకు కూడా చేరుకుందనమాట. అందరూ కూడా ప్రశాంతంగా పడుకొని తిరుపతి దగ్గరలో అయితే లేచి మన భీమవరం భోజనాలు అని చెప్పేసి అక్కడికైతే ఆ హోటల్ దగ్గరికి అయితే ఆగాం.
మన భీమవరం భోజనాలు కదా బాగుంటాయి కదా అని చెప్పేసి అనుకొని లోపలికి వెళ్తే ఏదో పర్లేదు అని అనిపించాడు. ఏవో కొన్ని కొన్ని బాగోకపోతే ఒకసారి హోటల్ మేనేజ్మెంట్కి చెప్పి ఇట్లా ఉన్నాయని చెప్పేసి వాళ్ళతో మాట్లాడి మళ్ళా బయటకైతే వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత 2, 6 ఆ సమయానికి మళ్ళా ఘాట్ రోడ్ దగ్గరికి అయితే, అంటే మన అలిపిరి దగ్గరికి అయితే మేము వచ్చామన్నమాట. ఇక్కడ చెకింగ్ చేయించుకోవాలి కదా, బ్యాగ్లు ఇవన్నీ కూడా, కార్ చెకింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. అంతా కూడా కారులో ఉన్న సామాన్ అంతా కూడా బయటికి తీసి ఆ బ్యాగులు అవన్నీ కూడా తలో ఒకళ్ళు పట్టుకొని బయలుదేరదామని చెప్పేసి సిద్ధంగా ఉన్నాం. అంత లోపల బయట వ్యూ అయితే మేమందరం కూడా చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ వ్యూ ఎంత బాగుందో అసలు. ఏంటంటే తిరుపతికి వస్తే ఏదో నా సొంత ఊరికి వచ్చాము అన్నంత ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గర 8 సంవత్సరాల పాటు ఇక్కడే ఈ ఏరియాలోని కొండపైనే చదువుకున్నాను, స్వామివారి పాదాల చెంత ఇక్కడ చదువుకొని ఇదంతా ఏంటంటే ఒక బాండింగ్ ఏర్పడిపోయింది తిరుపతికిను నాకును. అసలు చాలాను ఏంటంటే తిరుపతికి వచ్చామంటే కనుక ఏదో నా ఊరికి వచ్చేసాను, ఇదంతా మనవాళ్ళు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంత ఇష్టం అక్కడ వాతావరణం కానీ, లేకపోతే అంతా ఎందుకో ఆ ఫీలింగ్ వేరే లెవెల్, చెప్పలేనటువంటిది అది. అదో ఒక అనుభూతి, మంచి అనుభూతి అనమాట అది. అట్లా ఉంటుంది. అట్లా మేము బ్యాగ్లు అవన్నీ కూడా తీసేసి ఇంకా చెకింగ్కి అయితే మేము బయలుదేరి చెకింగ్ అంతా కూడా చేయించుకొని ఇంకా మేము కారులో అయితే బయలుదేరాం.
గోవిందా గోవిందా అందరూ చెప్పండి, గోవింద చెప్పండి, గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా.
వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇప్పుడు ఇంతవరకు ప్రశాంతంగా వచ్చేసాం.
మా అబ్బాయి ఉన్నప్పుడే వచ్చాం మేము. అది కూడా అరుదులే, ఏ రెండు సార్లు వచ్చాను.
ఘాట్ అయితే ఎక్కుతున్నాం మేము. జర్నీ విజయవాడ నుండి తిరుమల వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జరిగింది.
వచ్చేసాము స్వామివారి దర్శనం రేపు సాయంత్రం 5 గంటలకు అనమాట. ఈరోజు షెడ్యూల్ ఏంటంటే, ఈరోజు మనం వచ్చేసాం పైకి 22వ తారీఖు 9వ నెల 2024 సాయంత్రం 4:30 కల్లా కూడా Tirumalaలో అయితే వచ్చేసాము. వైఖానసాశ్రమం అని చెప్పేసి ఈ వైఖానసాశ్రమంలో మాకు వైఖానసులందరికీ కూడా బ్రాహ్మణులందరికీ కూడా ఒక ఆశ్రమం అనేటువంటి ఉంటుంది. ఆ ఆశ్రమంలో మేము కనుక్కొని ఇక్కడ రూమ్లు అయితే తీసుకున్నాం అన్నమాట. 2 రూమ్లు మా బామ్మర్ది వాళ్ళకి మాకు తీసుకొని కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడే మళ్ళా పుట్టెంట్రుకలు మా అబ్బాయి పుట్టెంట్రుకలు ఇచ్చేయడానికి మేము బయలుదేరుతున్నాము. ఆల్మోస్ట్ ఏంటంటే చాలా టైర్డ్ అయిపోయాము అసలు. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ ఎప్పుడూ కూడా నాకు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇప్పుడు మా అబ్బాయి పుట్టెంట్రుకలకి అయితే వెళ్దాము. అక్కడ మా అబ్బాయి ప్రస్తుతానికి ఎలా రియాక్ట్ అవుతారో దానికి ప్రస్తుతానికైతే తెలియదు. అక్కడ వెళ్ళి వాడు tala neelalu ఇచ్చేటప్పుడు వాడి ఫీలింగ్స్ ఏంటి, మా ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు అక్కడైతే చూపిస్తాను. పదండి గాయస్, మా అబ్బాయి పుట్టెంట్రుకలు అయితే ఇద్దాం. ఓకే, స్వామివారి అనుగ్రహం, ఆయన యొక్క అనుగ్రహం చేత పుత్రుడు పుట్టాడు, వంశోద్ధారకుడు అయితే పుట్టాడు. కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం, ఆయన దగ్గరే నేను చదువుకున్నాను. ఏ సమయంలో అయినా సరే మనస్ఫూర్తిగా చెప్తాను, ఏ సమయంలో అయినా సరే, ఏ టైంలో అయినా సరే నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఆల్మోస్ట్ ఆ ప్రాబ్లం వచ్చే లోపలే దాని సొల్యూషన్ అనేది నాకు కలిగించి దాని నుండి ఏ విధంగా బయటపడాలి అనేటువంటి జ్ఞానాన్ని స్వామివారు ఆ సమయంలో నాకు అందిస్తారు. తప్పకుండా ప్రతి ఒక్క సమస్యకి కూడా ప్రతి ఒక్క సొల్యూషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం చేత నేను ఎప్పటికీ ఆయన దగ్గర చదువుకున్నందుకు, ఆయన తిండి తిన్నందుకు నేను ఎప్పుడూ కూడా ఆయన యొక్క పాదదాసుణ్ణి. కాబట్టి ఆయన యొక్క రుణం మనకి మోక్షం వస్తే కానీ కలగదు మనకి. కాబట్టి ఆయన రుణం ఏ విధంగానూ మనం తీర్చుకోలేం. ఒక భక్తి, అంత భక్తి శ్రద్ధలతో ఆయన్ని మనసా వాచ కర్మణ స్మరిస్తూ ధ్యానిస్తూ అర్చిస్తూ ఉంటాము. ఆయన యొక్క అనుగ్రహ కృపా కటాక్షాలు ఎప్పుడు కూడా తన నమ్మిన భక్తులందరికీ ఎప్పుడు కూడా ఉంటాయి. కాబట్టి ఇదేదో ప్రవచనం చెప్తున్నట్టు అని చెప్పేసి అనుకోమాకండి, ఎందుకంటే నా మనసులో ఉన్న ఫీలింగ్ మీకు చెప్తున్నాను. అది నేను స్వయం వ్యక్తంగా అనుభవిస్తున్నాను ప్రతి క్షణం కూడా. కాబట్టి ఆ యొక్క ఫీలింగ్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. కాబట్టి ఇప్పుడు ఎట్టకేలకు మా అబ్బాయి పుట్టింట్రుకలకైతే వెళ్ళిపోదాం పదండి.
పుట్టెంట్రుకలు తీస్తున్నాము Saketh గారికి. చూడండి.
Govinda
Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda. Saketh పప్పులు బాబు ఇది చూడు, చూడు చూడు Saketh పుట్టింట్రుకలు అయిపోయినాయి. మనం చూసారుగా ఫస్ట్ టైం. ఓకే, అయితే ఇంకా మేము సువర్చల వాళ్ళు కత్తెరలోను నేను కొంచెం సికా అవి పెట్టించుకొని మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత మాట్లాడుకుందాం సరదాగా.
మేము tala neelalu ఇచ్చేసిన తర్వాత రూమ్కి వెళ్ళి అందరము కూడా రెడీ అయ్యి మాడవీధుల్లోకి అయితే వచ్చాము. మాడవీధుల్లో చుట్టూరుతో ఉండేటువంటి ప్రదేశాలు అవన్నీ కూడా చూసుకుంటూ ఆ మాడవీధుల్లో వచ్చేటువంటి సుందరాకాండ ఆ శ్లోకాలన్నింటినీ కూడా వింటూ ఎంతో మనస్సంతా కూడా ఆహ్లాదకరంగా ఉందన్నమాట. ఆ సుందరాకాండ అట్లా వినిపిస్తూ చుట్టూరుతో ఉండేటువంటి ప్రదేశాలు అవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. అదేవిధంగా ఏంటంటే ముఖ్యంగా సువర్చల ఇప్పటి వరకు కూడా తిరుమల అయితే చూడలేదు. Tirumala Tirupati అనేటువంటి పేర్లు వినడమే తప్ప ఇప్పటి వరకు కూడా తను తిరుపతికి రాలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. నాకు తెలిసినటువంటి విషయాలు అన్నీ కూడా తనతో మాట్లాడుకుంటూ అట్లా తిరుమల మొత్తం అంతా కూడా చూస్తూ ఆ మాడవీధులన్నీ కూడా తిరుగుతూ సరదాగా మేము ముందుకు సాగుతూ ఉన్నాం.
గోవింద గోవిందాను Saketh Govinda
Govinda అయ్యా గోవిందాను.
గోవింద.
Saketh ఇదైతే Saketh
పీకిని చేతిలో పెడుతున్నాడు అదిగో.
ఇదే Saketh ఇది.
ఎక్కడికి వచ్చినా ఆడవాళ్ళు మొదటిగా చేసేది వాళ్ళకి కావాల్సి ఉన్నాయా లేవా అనేది చూసుకుంటారు. వాటిల్లో బ్యాగ్స్ ఒకటి. ఆ బ్యాగ్స్ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగిపోతారనమాట.
షాప్ నెంబరు అది ఒకసారి.
122 sir.
122 Tirumala Shopping complex 122.
అవును sir. 122 shopping complex, Kumaraswamy.
పేరు Kumaraswamy. Okay okay.
Kumar bags.
Uncle గారి దగ్గర అయితే బ్యాగ్స్ అయితే చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీ ఉంటాయి. నేను అంతకుముందు తీసుకున్నాను, చాలా రోజుల పాటు వచ్చినాయి అనమాట. అందుకని మీకు సజెస్ట్ చేస్తున్నాను. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత సాత్విగాడు, సువర్చల ఇంకా మేము కూడా సరదాగా ఆడుకుంటూ మాడవీధుల్లో ఇట్లా రూమ్స్కి అయితే వెళ్ళిపోయాం. తర్వాత రోజు మా దర్శనము, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి ఇవంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు అప్డేట్ అయితే చేస్తా. బాయ్.